విద్యార్థిని విద్యార్థులకు అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు మాట్లాడుకుందాం, తెలుగు చదువుదాం అనుకున్నాం. ఇంగ్లీష్లో అక్షరాలు ఎన్ని?
ఇరవై ఆరు.
Very good. తెలుగులో అక్షరాలు ఎన్ని?
యాభై ఆరు.
యాభై
ఆరు.
యాభై ఆరు ఉన్నాయా మీ పుస్తకంలో? యాభై ఆరు ఎన్ని ఉన్నాయి? ఇంకొక నాలుగు అక్షరాలు మధ్యలో వెళ్ళిపోయినాయి. మొత్తం యాభై ఆరు అక్షరాలు. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. ఇంగ్లీష్లో ఎట్లయితే ఇరవై ఆరు టకా చెప్పారు, అట్లాగే తెలుగులో కూడా యాభై ఆరు అక్షరాలు ఉంటాయి. ఓకే, మీరు ఎక్కువ పద్యాలు చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పింది. పదం మొత్తం బయటికి రావట్లేదు, మీలో నుంచి సగం పదం బయటకు వస్తుంది, సగం మింగేస్తున్నారు. అక్షరం మొత్తం బయటకు వచ్చేది చాలా స్పష్టంగా చెప్పారు. Okay, thank you.
చదువుకుంటున్నాను. నాకు తెలుగు భాష అంటే చాలా ఇష్టం. తెలుగు భాష మన మాతృభాష. మనం మా అమ్మని ఎలా ప్రేమిస్తామో తెలుగు భాషను కూడా అలాగే ప్రేమించాలి. నేను ఒక పద్యం చెప్తాను. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెడగ పారు నేడు ద్విజుడు చప్పటి యూరనుము చప్పటి యూర చొరకుము సుమతి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మూర్తి సార్కి ధన్యవాదాలు.
పద్యాలు చెప్తే అన్ని పద్యాలు చెప్పింది.
ఓకే, ఇప్పుడు స్పీచ్ మాత్రమే చెప్పింది, ఇప్పుడు పోటీలో పాల్గొంటది. Okay, one two three, very good.
అనగనగా రాగం మత్సరించునుండు తినగ తినగనేమో తీయనుండు సాధనమున పనులు సద్బుద్ధి దొరకను.